హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మనమైతే చింతామణి సంతలో ఉన్నాం. ఒకటైతే జెర్సీ ఆవండి. కండిషన్ అయితే జబర్దస్త్ ఉంది. చూసుకోవచ్చు మీరు. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది ఆవు అయితే. మిల్క్ అయితే తక్కువే రావచ్చు, కాకపోతే ఆవు అయితే కండిషన్ బాగుంది, చూసుకోవచ్చు మీరైతే. ఒకసారి రేట్ కనుక్కుందాం తమ్ముడిని. ఏం చెప్తున్నాడు? ఏం చెప్తున్నావు తమ్ముడు రేట్?
ఒకటే చెప్పినాను.
1,05,000 చెప్తున్నా.
1,00,000.
ఏంటిది బ్రీడ్? జెర్సీనా?
బ్రీడ్ ఒంగోలు జెర్సీ, Ongole cross.
జెర్సీయా? జెర్సీనా ఒంగోలా? Ongole Jersey cross రెండు మిక్స్ ఉన్నాయట, చూసుకోవచ్చు మీరైతే. ఆవు అయితే బలంగా బలిష్టంగా ఉంది. ఒకసారి తిప్పు తమ్ముడు, ఆవు చూసుకోవచ్చు. బ్రీడ్ అయినా కానీ ఎట్లుందో ఆవు బలంగా. ఒకసారి అయితే ఫైనల్ ఎంతవరకు అయితే కనుక్కుందాం. ఎంతవరకు అయితే తమ్ముడు ఫైనల్?
ఫైనల్ 95
95,000 అవుతుందా? ఒక 80 కింద రా. పాలు ఎంతవరకు రావచ్చు?
పైన. పాలు 9-9 వస్తుంది.
9-9 వస్తుందా? జెర్సీకి జెర్సీ క్రాస్ ఒంగోలు క్రాస్ 9 వస్తుందా?
వస్తుంది పక్కా.
అంత వస్తుందా? ఎన్నో అయితే ఇది?
ఇది రెండోది, ఆరు పళ్ళు.
రెండో అవుతున్నా? ఆరు పళ్ళ? పళ్ళు కూడా 6 అంట, చూసుకోవచ్చు. రెండో ఈత. తమ్ముడు అయితే 9-9 లీటర్లు అంటున్నాడు. కలర్ చూడండి, బాడీ వెయిట్ కూడా చూసుకోండి, ఒళ్ళు గిల్లు అంతా బాగుంది. ఆ మిల్క్ అయితే మన ఎక్స్పెక్టేషన్ 6-7 వరకు. బలం ఉంది కాబట్టి అంత కూడా వస్తుందో రాదో తెలియదు, చూసుకోండి మీరైతే. బాగుంది జెర్సీ అయితే, కలర్ అయితే బాగుంది. తమ్ముడు అయితే 90-95 వేలు అంటున్నాడు. మంచిగా ఉంది, చూసుకోండి ఎంత రేటు వరకు పడవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకో అండి చూసుకోవచ్చు. ఆవు అయితే జర కండిషన్ తక్కువ ఉంది. మీరు బ్రీడ్ లేదనుకుంటారు ఫ్రెండ్స్, ఇదైతే ఆవు అయితే పాలు పిండుతుంది. చూపిస్తాను మీకు ఎందువల్ల పిండుతుంది అనేది. కింద లైన్ చూసుకోండి ఫ్రెండ్స్.
బా
మనకి ఇక్కడ లైన్ అయితే ఇక్కడ నుంచి ఉంది. ఒక సన్ అయితే ఎగుడు దిగుడు ఉంది. ఆ సన్లో తక్కువ రావచ్చు పాలు అయితే మీరు అట్లుంటే. ప్రస్తుతానికైతే 3 సన్లు వచ్చినా కానీ మిల్క్ అయితే మంచిగానే వస్తాయి. చూసుకోండి పాల నరాలు ఇక్కడ ఇంపోర్ట్ లాగా ఉన్నాయి నరాలు అయితే చూసుకోండి. ఇక పాల నరాలు నాలుగు సన్లు అయితే బాగున్నాయి. ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం. మిల్క్ అయితే వస్తుంది. ఫోర్త్ లాక్టేషన్ థర్డ్ లాక్టేషన్ ఉంటుంది. ఎన్నో అవుతా బాబాయ్ ఇది?
ఇది రెండో ఈత,
రెండో అవుతానా? ఏంత రెండోదా మూడోదా?
రెండోది.
రెండోది ఉంటుందా? పళ్ళు 6 పళ్ళతో ఉందా?
6 పళ్ళు పాలు. తొలిసూరులో 12 12 వచ్చింది, ఈ సూరులో 14 14 వస్తుంది.
వస్తుందా? రేట్ ఏం చెప్తున్నావు?
రేటు 1.10 చెప్తా ఉన్నా.
1,10,000 చెప్తున్నా. ఇచ్చేది అయ్యేది ఫైనల్
అయ్యే పైన ఒకటైతే ఇస్తా, లేకుంటే
ఒకటైతే ఇస్తారట బాబాయ్. చూసుకోవచ్చు. ఆవు అయితే పొడుగు ఉంది, సైజు కూడా ఉంది అంతే. ఓకేనా? క్లియర్గా చూడండి. ఒక సన్నే కొద్దిగా అటు ఇటు ఉంది కానీ ఆవు అయితే మంచిగా ఉంది. ఓకేనా? లక్ష కింద వాదా బాబు? లక్ష కింద రా.
తక్కువే తక్కువే.
లక్ష కింద తక్కువ ఇవ్వవు. పాలు గ్యారంటీ ఎంత వస్తుంది?
బాగాలంటే 14 14 28 లీటర్లు రోజుకి
20 లీటర్లు అయితే గ్యారంటీ ఉంటుందా పక్క రైతు?
28 గ్యారెంటీ, ఆవే ఫ్రీ లేకుండా.
నీ కాడ పిండిందిలే, రైతులకి ఇవ్వదు కదా. అదేలే, ఆ బాబాయ్ అయితే 28 లీటర్లు అంటున్నారు ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఇంకోటి అయితే హెచ్ఎఫ్ సెకండ్ లాక్టేషన్ థర్డ్ లాక్టేషన్ ఒకసారి అయితే కనుక్కుందాం అన్ననైతే డీటెయిల్స్. ఏంటానికి ఎంత టైం ఉంది చూసుకోవచ్చు. సంఖ అయితే లూజ్ ఉంది, ఇంకా టైం ఉంది ఏంటానికి. ఓకేనా?
సరే అయితే రేట్ అయితే కనుక్కుందాం అన్నని. ఏం చెప్తున్నాడు అన్న దీని రేట్ ఏం చెప్తున్నావు అన్న?
1,20,000 చెప్తానన్నా. 1.20.
1,20,000 చెప్తా. ఎన్నో అవుతావు?
మూడో సోలు.
మూడో సులా. పళ్ళు అన్న
పళ్ళు కొత్త కడ్లు, 8 పండ్లు,
కొత్త కడాలా? టైం ఉంది కదా ఇంకా?
5 మంది.
టైము ఎంత టైం ఉంది?
టైం 15 నాళ్ళు, 15 రోజులు.
15 దినాల. 15 దినాలు ఉందంట, చూసుకోవచ్చు. 1,20,000 చెప్తున్నాడు. ఆ నరాలు గిరాలు అంతా బాగున్నాయి. పాలు ఎంతవరకు వస్తుందో ఒకసారి అయితే కనుక్కుందాం. పాలు ఎంతవరకు పిండవచ్చు అన్న
అన్న? 30 లీటర్లు దినానికి, రోజుకి 15 లీటర్ ఒక పూటకి వస్తుంది, పక్కా వస్తుంది.
రోజుకి? వస్తుందా అంత? సెకండ్ ఈతలు ఎంత పిండినా?
సెకండ్ లీటర్లో పిండింది 30 పిండింది.
30 పిండినా.
ఇది సేమ్ వస్తుంది, సేమ్ వస్తుంది.
సేమ్ వస్తుందా? రైతులకు గ్యారంటీ ఒక 20 లీటర్లు ఉంటుందా? గ్యారంటీ పక్కాగా ఒక పూటకి 10-10 లీటర్లు ఉంటుందా?
గ్యారంటీ ఒక 25 26, 25 26 దినానికి.
25 20 లీటర్లు అయితే గ్యారంటీ ఖచ్చితంగా ఉంటుంది.
దినానికి
ఫైనల్గా అయ్యే రేట్ అన్న? ఫైనల్గా
పైన ఒకటి పైన
ఒకటి పైన ఒకటి కింద రాదా?
రాదు.
టైం ఉంది కదా, ఇంకొక నెల రోజులు టైం ఉండొచ్చు కదా.
టైం ఉంది, సైజ్ ఉంది కదా, పాలు క్వాలిటీ ఉంది కదా.
క్వాలిటీ ఉంది, సైజు ఉంది. అంటే ఒక నెల మేపాలంటే ఇప్పుడు రైతుకి ఏదైనా ఒక 3,000 ఖర్చు వస్తుంది నెల మీద వస్తుంది కదా.
నెల లేదు, వస్తుంది వస్తుంది వస్తుంది.
అదే అందుకనే ఇప్పుడు ఒక రేటు ఇంత ఒక లక్ష లోపల అవుతుందా?
అప్పుడు లేదు, లోపల పైన.
ఒకవేళ దగ్గరకు వచ్చి మాట్లాడు, రెడీకి వస్తే ఎంతవరకు అమ్మవచ్చు?
అప్పుడు రెడీకి వస్తే 1.20కి అమ్మచ్చు, 1.20కి అమ్మచ్చు.
20 అమ్మవచ్చా? చూసుకోవచ్చు. అన్న అయితే లక్ష పైన అంటున్నాడు. లక్ష పైన అంటే 1,05,000కి అవుతుందా?
అవుతుంది అవుతుంది.
అవుతుందా? 1,00,000 రూపాయలు బరాబర్ అవుతుందా? చూసుకోవచ్చు. అన్న అయితే 1,00,000 రూపాయల వరకు అయితే అవుతుంది అంటారు. లేట్ ఉంది టైము. ఓకేనా ఫ్రెండ్? ఆవు అయితే సైజు ఉంది, పొడుగు కూడా ఉంది, అంతే పొడుగులో కూడా. ఓకేనా ఫ్రెండ్స్? 1,00,000 రూపాయల వరకు అవుతుంది అంట. ఓకే, thank you. చూడండి, ఒకటైతే ఫస్ట్ లాక్టేషన్, చిన్నది ఆవు అయితే మంచిగా ఉంది. ఆవు అయితే అడ్డర్ క్వాలిటీ అంతా బాగుంది, చూసుకోవచ్చు అండి. ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం అన్ననైతే ఎన్ని పళ్ళు ఏంది అనేది.
అన్న ఇది 4 పళ్ళు, First activation.
ఎన్ని పళ్ళు అన్న? 4 పళ్ళ. First lactation
ఇంకా ఒక 10 దినాలు ఉంటుందన్న, 10 దినాలు ఉంటుంది, దూడొస్తుంది అన్న.
10 దినాలు. పాలు ఎంతవరకు రావచ్చు అన్న?
ఒక 8 దినాలు వస్తుంది అన్న ఈ సూల్కి.
ఫస్ట్ లాక్టేషన్
నెక్స్ట్ సూలే పొద్దు పైన వస్తుంది.
ఒక 6-7 గ్యారెంటీ ఉంటుందా ఈజీ?
ఉంటుందన్న.
చూసుకోవచ్చు. బ్రీడ్ ఉంది కాబట్టి ఒక 6-7 అని చెప్పిన నేనైతే. చూసుకోండి, మీకు వస్తుందో రాదో అయితే ఒకసారి ఎక్స్పెక్టేషన్. మినిమం అయితే 6 అయితే ఈజీ వస్తుందండి, 7 వరకు. ఎక్కువ ఎందుకంటే క్వాలిటీ ఉంది కాబట్టి, అది కూడా బ్రీడ్ ఉంది కాబట్టి 7-7 వరకు రావచ్చు అంతే. ఇంకోటి ఉంది, సెకండ్ లాక్టేషన్ థర్డ్ లాక్టేషన్ ఒకసారి అయితే కనుక్కుందాం. బాగుంది, కండిషన్ బాగుంది ఇది కూడా. ఆవైతే ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే కనుక్కో. ఇది ఎన్ని అవుతానా?
అన్న ఇది రెండోది 6 బళ్ళు ఇది.
6 పళ్ళు.
6 బళ్ళు ఓ పూటకి 12-13 పిండింది ఇది. మన సైడ్ 12-13 పిండింది, మీ సైడ్ పోతే ఒక 2 లీటర్లు హెచ్చు తక్కువ ఉంటుంది అంతే, చాలా ఉండదు, 2 లీటర్లు హెచ్చు తక్కువ అన్నా.
ఒక 9 9 8 8 అయితే గ్యారంటీ కదా, 8 8 గ్యారంటీ ఉంటుంది.
నువ్వు 11-11 గ్యారంటీ ఇది
ఓకే, చూసుకోండి. అన్న అయితే 11 11 అంటున్నాడు. మీరు 9 నుంచి 10 లీటర్ల వరకు అయితే గ్యారంటీ పెట్టుకోవచ్చు. ఎందుకంటే సెకండ్ లాక్టేషన్ 6 పళ్ళు, ఇది లోకల్ ఆవు కాబట్టి ఇక్కడ పిండే అవకాశం ఉంది. రేట్ అన్న ఇది
అన్న. ఇది 1.20 చెప్తానన్న.
ఒకటి ఇచ్చేదన్నా?
అన్న 1.10 ఇస్తే ఇచ్చేస్తాను.
1.10.
1.10 1.5 మధ్య వస్తే ఇస్తాను అన్నా.
ఒకటి లోపల రాదా? ఒకటి లోపల రా, ఒకటి లోపల వచ్చిద్దా?
అన్నా రాదన్న, రాదు
ఒకటి లోపల రా. అది ఎంత వరకు అవుతుందన్న పైన?
అన్న. 90 చెప్తాను, ఒక 85,000కి అయితే వస్తుంది అన్న.
85,000.
ఇదేం చెప్తున్నావు?
అన్న ఇది మూడో సూలో, ఇది ఒకటే చెప్తాను. ఇది గ్యారంటీ పాలు 1 లీటర్ హెచ్చు తక్కువలే, 14 14 వచ్చింది ఇది. ఇంకా 20 నాళ్ళు ఉంది టైం, 20 దినాలు ఉంది ఇది టైం.
20 రోజులు ఉందా? అవునా చెప్తా, ఫోన్ చేస్తా. నేను ఫోన్ చేస్తాను నీకు.
హై
చూసుకోవచ్చు. ఇది ఇది ఏం రేట్ చెప్తున్నావు?
అన్న 1.10 చెప్తాను అన్న.
1.10 చెప్తున్నా. ఇచ్చేదన్నా?
అన్న ఒకటి పైన ఏమన్నారా అని ఇస్తానన్న.
పాలు 10-10 గ్యారెంటీ ఉంటుందా?
అన్న 13 13 తక్కువ ఉంటే వాపస్ రిటర్న్ కొట్టాయన వాళ్ళే.
నీ కాడ ఉంది ఇప్పుడు, నీ కాడ ఉంది, రైతు కాడికి పోతే తగ్గొచ్చు. ఆయన ఫీడ్ అలాగే.
1 లీటర్ హెచ్చు తక్కువ తగ్గొచ్చు అంతే వరకు దానాలు క్లీన్గా వేసుకోనాలి అంతే.
ఇప్పుడు నువ్వు ఎన్ని కేజీలు ఎత్తావు?
అన్న
ఒక ఆవుకి ఎన్ని కిలోలు ఎత్తావు దాన?
అన్న డైలీ ఒక 5 కిలోలు పక్క, 5 ఇంకా 6 కిలోలు ఇస్తాను నేను.
5 నుంచి 6 కిలోలు.
6 కిలోలు ఇస్తాను,
అంటే డ్రై అన్న అది నానబెట్టిందా?
నానబెట్టే ఇస్తాను అన్న నేను.
నానబెట్టే అంటే నానబెట్టక ముందు 5 కిలోలు లెక్కేస్తావు
నానబెట్టే ఏం లెక్కలే, ఒక ఇది ఉంది డబ్బాలో ఒక రేంజ్లో ఇచ్చేస్తాను అంతే.
డబ్బాలాగా. 5 కిలోలు నానబెడితే అటు ఇటు కాదు 10 కిలోల దాకా అవుతుంది నానబెట్టింది. అంటే డ్రై అయితే ఇప్పుడైతే వాళ్ళు సూడిది కాబట్టి 5 కిలో. ఒకవేళ ఈనింది అనుకో ఎన్ని కిలోలు ఎత్తారా?
అన్న ఒక కేజీ ఎక్స్ట్రా అంతే, ఒక కేజీ
కేజీ 3-3 కిలోలు, ఉదయం 3 సాయంత్రం 3.
సాయంత్రం 3 అంతే.
చూసుకోవచ్చా? 6 కిలోల వరకు వేస్తారంట ఇక్కడ అయితే.
4 రకాలు వేస్తాను అన్న.
ఏమేమి వేస్తారన్నా?
అన్న ఫీడు, చెక్క,
పత్తి చెక్కన, పల్లి చెక్కన, పల్లి చెక్క.
పల్లి చెక్క అన్న.
ఫీడ్ అంటే ఏమొస్తుంది? గోధుమ పొట్ట లేకపోతే ఏం కదా
కాదు కాదు, అది జొన్నలు అంతా మిక్సింగ్ ఉంటుంది దాంట్లోనే.
మిక్సింగ్ ఉంటుంది అది. ఓకే, బాగుంటుంది అది,
బాగుంటుంది అది. అది మనకి కేఎంఎఫ్ ఇంకా ఇచ్చేది, అది కేఎం ఇంకా డైరీ ఇంకానే ఇస్తారు.
మిక్సింగ్ ఉంటుంది. ఓకే.
అది 50 కేజీలది 1200 రూపాయలు.
ఇంకా ఇంకేం వాడుతున్నా? రెండు చెప్పినావు ఇంకా.
బూస, రవ్వ బూస, తిరగా ఒట్టు బూస, అదే ఇది పొట్టు బూస, గోధుమ పొట్టు.
గోధుమ పొట్టు. ఓకే, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. దానా కూడా చెప్పినాడు అన్న అయితే. ఓకే, thank you. ఇది కూడా జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ ఉంది, చూసుకోండి ఒకసారి. కలరు ఫస్ట్ లాక్టేషన్ అనుకుంటా, ఒకసారి అయితే కనుక్కుందాం అన్ననైతే. ఫస్ట్ ఈతనా సెకండ్ ఈత?
అన్న సెకండ్.
Second lactation.
Second 6 పళ్ళు.
పళ్ళు అన్న? 6 పళ్ళు ఉందా? ఇప్పుడు టైం ఎంత ఉందన్న? ఇంకా
ఇది ఇంకా 1.5 నెలలు ఉంది. 1.5 నెలలు ఉంది.
1.5 నెలలు ఉందా? దీని రేట్ ఏం చెప్తున్నావు?
75.
75,000. చూసుకోవచ్చు, 1.5 నెల అయితే టైం ఉంది. అన్న అయితే 75,000 చెప్తున్నాడు. ఆ పాలు ఎంతవరకు రావచ్చు అన్న?
ఇది ఒక 16 లీటర్ దినానికి, 8 8 16.
8 వస్తా? చిన్నగా ఉంది కదా రావచ్చా? చిన్నగా ఉంది కదా, 8 వస్తా.
8 8 వస్తుంది.
ఫైనల్గా అయ్యే రేట్
65
65,000. చూసుకోవచ్చు, 65,000 వరకు అవుతుందంట. ఆవు అయితే కలర్ బాగుంది, ఆ కండిషన్ ఉంది. ఎవరికైనా రైతులకైతే ఇట్లాంటివి అయితే మెయింటైన్ అవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? 60,000 లోపల రాదండి, లోపల రాదు, 60,000 పైన అవుతుందంట.
లోపల రాదు.
చూసుకోవచ్చు, వాళ్ళకే 65,000 పడిందంట.
మాకే 65.
టైం ఉంది ఇంకా. ఆవును మొత్తం క్లియర్గా చూసుకోవచ్చు. ఓకేనా? Thank you friends. ఒకటి హెచ్ఎఫ్ ఉంది, ఫస్ట్ లాక్టేషన్. చూద్దాం ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే. అంతే, మీరైతే ఫస్ట్ అయితే ఆవునైతే చూసుకోండి. అటర్ క్వాలిటీ ఏంది, ఏనిందా ఏం లేదా, టైం ఉందా లేదా అనేది. ఆవైతే బలంగా బాగానే ఉంది, చూసుకోండి ఫ్రెండ్స్. ఏం రేట్ చెప్తున్నావునా?
నా 1.5 చెప్తాను. 1.5.
1.5 చెప్తున్నా. పళ్ళనా?
పళ్ళు రెండు పళ్ళునా?
రెండు పళ్ళ? రెండు పళ్ళు చూసుకోవచ్చు. ఆవు ఇప్పుడు ఎంత అయిందన్న టైం ఇప్పుడు కరెక్టా? ఓ 10:30 అయిందా?
10:30 అయింది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఇంకా ఆవులు ఉన్నాయి. ఇప్పుడు ఈ టైంలో కొనుక్కుంటే మీకు ఒక 5,000 అటు ఇటు తగ్గొచ్చు, ఎందుకంటే సంత అయిపోతుంది కాబట్టి ఈ టైంలో కొనుక్కోవచ్చు. ఒక 5-10 వేలు అయితే డిఫరెన్స్లో ఉంటుంది. ఈ పాలు ఎంతవరకు కావచ్చు? ఈనిందా?
నా లేదు నింపు.
నింపేనా? ఎన్ని రోజులు ఉంది టైం?
నా ఇంకా ఒక 10 రోజులు.
10 రోజులు ఉందా? ఇది ఎన్ని పళ్ళు?
నా ఇది 6 పళ్ళు.
6 పళ్ళా? ఇదేం చెప్తున్నావు రేటు?
నా ఇది 90 చెప్తానన్నా.
95,000 చెప్తున్నా. అది ఫైనల్ ఇచ్చేదన్నా అది?
ఇదా ఏమో
అటు ఇటు అదైతే హెచ్ఎఫ్ ఫస్ట్లో చూసింది అయితే మీకైతే ఇదైతే లక్ష వరకు అటు ఇటుగా అవుతుందంట, కింద కావచ్చు. చూసుకోవచ్చు కలర్ బ్రీడ్ అంతే. ఇది 95,000 చెప్తున్నాడు బ్లాక్ హెచ్ఎఫ్. ఇది ఎంతవరకు రావచ్చు అన్న ఫైనల్?
నా ఫైనల్ ఒక 90
90 కింద
వస్తుంది, 85 90.
85 వరకు. ఓకేనా ఫ్రెండ్స్, చూసుకో చూడండి ఫ్రెండ్స్. ఒకటైతే HF first lactation second lactation ఒకసారి అయితే కనుక్కుందాం. ఆవు అయితే కండిషన్ బాగుంది, కొంచెం సైజ్ అయితే కొంచెం చిన్నగా ఉంది, నార్మల్ సైజు. బ్రీడ్ అయితే బాగుంది, ఒకసారి కనుక్కుందాం అని. ఫస్ట్ లాక్టేషన్ అనేది ఫస్టులా?
ఫస్ట్ రెండు పళ్ళు.
ఫస్ట్ రెండు పళ్ళు, ఫస్టులు రెండు పళ్ళు. టైం ఎంత ఉందన్న?
టైం ఇంకా ఒక 15 రోజులు ఉంది.
15 రోజులు ఉంది, చూసుకోవచ్చు. 15 రోజులు ఉందట. మీరు ఆవు బ్యాక్గ్రౌండ్ కూడా చూపెడతా వెనక సైడ్ చూసుకోండి ఫ్రెండ్స్. 15 రోజులు అటు ఇటుగా ఒక 5 రోజులు అటు ఇటు వాళ్ళు చెప్పేదానికి ముందలైనొచ్చు లేదా ఆయనకైనొచ్చు. ఆ రేట్ అయితే కనుక్కుందాం. అన్ననైతే ఏం చెప్తున్నాడు, రేట్ ఏం చెప్తున్నారా?
రేటు 92 చెప్తున్నాను.
ఇది బ్రీడ్ అయింది హెచ్ఎఫ్?
హెచ్ఎఫ్
హెచ్ఎఫ్ 92,000 చెప్తున్నా.
92,000 చెప్తాను.
ఇచ్చేది
ఇచ్చేది 85,000 అయితే ఇస్తాం.
80,000 కింద రాదా?
80కి లోపల రాదు, 80కి పైన అయితే ఇచ్చేది.
80 లోపల, 80 కింద రాదా? దానికి కొంచెం పైన.
1.20 చెప్తాను.
పాలు ఎంతవరకు రావచ్చునా?
పాలు ఒక 7-8 లీటర్లు రావచ్చు.
7-8 రావచ్చు, చూసుకోవచ్చు. 7-8 వరకు వస్తుందట. అంతే ఇంకోటి ఉన్నది, కనుక్కుందాం దీని డీటెయిల్స్. దీని హెడ్ క్వాలిటీ అయితే బాగుంది. ఎన్ని పళ్ళు అనేది?
ఇది 6 పళ్ళు.
6 పళ్ళు. సెకండ్ లాక్టేషనా?
అలా ఫస్ట్ సులు.
ఫస్టులా? ఫస్టులు అంట. చూసుకుందాం, దీన్ని కూడా బ్యాక్గ్రౌండ్ చూద్దాం ఒకసారి అయితే ఏం చెప్తున్నాడో ఏంది సరే చూసుకోవచ్చు మీరు. ఆవు అయితే ఆవు చూడండి సరే, ఆవు చూసుకోవచ్చు. ఆ వాటర్ క్వాలిటీ చూడండి ఫ్రెండ్స్, సైజ్ ఉంది ఆవు అయితే. సరే కండిషన్ కొద్దిగా తక్కువ ఉంది అనిపిస్తుంది, ఎందుకంటే పొద్దున్న ఎప్పుడో వచ్చినాయి, నీళ్ళన్నీ దాగి ఉంటాయి కదా. ఇది రేట్ ఏం చెప్తున్నావు?
ఇది 1.20 చెప్తాను.
1.20 చెప్తా. ఇచ్చేదన్నా ఫైనల్?
1.10 అయితే ఇస్తా.
1.10. ఒకటి లోపల రాదా? ఒకటి లోపల అట్లా వచ్చేది.
వచ్చేలా.
పాలు ఎంతవరకు రావచ్చు?
పాలు ఒక 10 లీటర్లకు పైన వస్తుంది.
10 లీటర్ల పైన. ఒక 8-8 గ్యారెంటీ ఉంటుందా?
గ్యారంటీ 10 లీటర్లకు పైన వస్తుంది.
10 లీటర్ల పైన. అదేం చెప్తున్నావు రేటు?
అది 1.5 చెప్తాను.
1,05,000.
1,05,000.
దాన్ని కూడా చూడండి, 1,05,000 చెప్తున్నాడు అన్న అయితే రేటు. చూడండి దీని నరాలు గిరాలు అంతా బాగున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు టైం ఉంది దీనికి కూడా.
కనుక్కుందాం. దీని ఎంత టైం ఉందన్న? ఏం టైం?
టైం అది ఇంకా ఒక 15 రోజులు ఉంటుంది.
15 రోజులు ఉందా? పాలు ఎంతవరకు రావచ్చు?
పాలు 12 లీటర్లు పండింది అది.
దాని రేట్ ఏం చెప్తాను?
అది ఒక 95,000 అయితే ఇస్తుంది.
95,000 ఫైనల్?
పోయిన నెల 95,000 అయితే ఇస్తుంది.
90 కింద రాదా?
లేదు,
పాలు గ్యారంటీ ఎంతవరకు రావచ్చు?
పాలు 12 లీటర్లు పక్కా పండింది.
9-9 గ్యారంటీ ఉంటుందా?
పక్కా 12 లీటర్లు పాలు పిండింది.
12 లీటర్లు. రైతుకి 9 లీటర్లు చెప్పుకుందాం. ఏం పోయి
కరెక్టు, పక్కా మా దగ్గర 12 లీటర్ల పాలు పిండింది.
అంతేనా? సరే అన్న అయితే 12-12 లీటర్లు అంటున్నారు, చూసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇట్లా ఉన్నాయి ఆవులు అయితే. ఫస్ట్ లాక్టేషన్ అంటే ఒక ఆవు అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నారు అన్న అయితే. చూసుకోవచ్చు ఆవు అయితే మీరు. బ్రీడ్ ఉంది, ఫస్ట్ లాక్టేషన్. ఫస్ట్ లాక్టేషన్ అయితే అడ్డర్ ఇట్లా వస్తుంది, చూసుకోవచ్చు. టైం ఇక 5 రోజులు అటు ఇటు, వారం రోజులు 10 రోజుల వరకు. సరే అయితే కనుక్కుందాం. టైం ఎంత ఉందన్న ఇంకేంటానికి?
టైం ఇంకా 20 దినాలు ఉంది.
20 దినాలు ఉంటుందా? ఎన్నో అవుతానా?
ఇది ఫస్ట్
ఫస్టులా? పళ్ళు నాలుగు పళ్ళ.
పళ్ళు 4 పళ్ళు.
ఏం చెప్తున్నావు రేటు?
1 లక్ష రూపాయలు చెప్తున్నాను.
1,00,000 రూపాయలు చెప్తున్నావు. ఇచ్చేదన్నా ఫైనల్
ఒక 85 అయితే ఇచ్చేసి.
85,000. చూసుకోవచ్చు, 1,00,000 రూపాయలు చెప్తున్నాడు అన్న అయితే. 85,000 వరకు అయితే ఇస్తారంట. చూసుకోండి ఫ్రెండ్. పాలు ఎంతవరకు రావచ్చు?
పాలు ఈట్లోనే 10 10 రావాల లెక్క.
10 10 10 10 రాపోయినా 7 7 వస్తుందా?
లే లే, వస్తుంది, 10 వస్తుంది. జాతి ఉంది కదా ఆవు.
జాతి ఉందిలే కానీ ఫస్ట్ లాక్టేషన్ అంత రావు కానీ
వస్తుంది, సాకిన కట్టంతా ఉంటుంది.
సాకేదాన్ని బట్టి అంట, సాకేదాన్ని బట్టి అంట.
సాకేదాన్ని మీద.
బాబాయ్ అయితే మనకు 10 10 అంటున్నాడు పూటకి. మీరు ఎంతవరకు ఉందో ఎక్స్పెక్టేషన్ అయితే చేసుకోండి ఫ్రెండ్. ఓకేనా? హెచ్ఎఫ్ బ్రీడ్ అయితే బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇంకో ఆవు ఉంది మనకి. ఎన్నో అయితే ఒకసారి అయితే కనుక్కుందాం డీటెయిల్స్ అయితే. అన్ననైతే కింద అడ్డర్ క్వాలిటీ చూడండి, కొద్దిగా అయితే వాపు వచ్చింది. ఆ రేట్ ఏం చెప్తున్నాడు ఎన్నో అయితే అనేది చూద్దాం. జర కండిషన్ కూడా జర తక్కువ ఉంది, ఎందుకంటే ఉన్నది ఉన్నట్టే చెప్దాం మనం. చూసుకోండి ఫ్రెండ్స్. ఆ పాలు ఎంతవరకు వస్తుంది ఏందనేది చూద్దాం. ఎందుకంటే ఈతలావు కాబట్టి నరాలు అయితే మంచిగా కనబడుతున్నాయి. ఒకసారి అయితే రేట్ కనుక్కుందాం అన్నని. ఏం రేట్ చెప్తున్నావు అన్న?
1,10,000 ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ. 1,10,000.
1,40,000. ఎన్నో అయితే ఆవు?
3 5.
మూడో అవుతున్నా. ఇప్పుడు ఇంత మూడోదా లేకపోతే నాలుగోదా?
3 5.
మూడోది. ఏం పేరు బాబాయ్ నీ పేరు?
ಕೋಟ್ರೆಡ್ಡಿ.
కోట్రేటా? ఏ ఊరే?
పెద్దూరు.
దొల్లా. పాలు ఎంతవరకు రావచ్చు ఇప్పుడు ఇది?
15 ఇంకా 16 వస్తుంది పూటకి.
పూటకా? పూటకు 10 లీటర్లు గ్యారెంటీ ఉంటుందా? 10 లీటర్ ఇచ్చేది ఫైనల్ ఎంతవరకు రావచ్చు అంటావు? రేటు
1 10 20.
1.10 కింద రాదా బాబు? ఇప్పుడు మూడో ఈత కదా ఇది, ఇప్పుడు కింద 1,00,000 కింద ఏం రాదా?
లేదు రాదు.
లేదా? రాదా? చూసుకోండి, 1,00,000 కింద రాదంట. పాలు పిండుతుంది, ఎందుకంటే సైజ్ ఉంది, కలర్ ఉంది, బ్రీడ్ ఉంది. మీ ఎక్స్పెక్టేషన్ ఎంతవరకు ఉందో తెలియదు కానీ నాకైతే ఒక 8 నుంచి 10, 11 వరకు అయితే రావచ్చు, మీరు మెయింటైన్ చేసేదాన్ని బట్టి. ఒక 8 లీటర్లు అయితే ఎక్స్పెక్టేషన్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే బాబాయ్, thank you.